Praise the Lord. నేటి వాగ్దానము: నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము. నిర్గమకాండము 33వ అధ్యాయము 13వ వచనము. నీ కటాక్షము నా ఎడల కలిగినెడల, నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా నీ మార్గమును నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకొందును అని మోషే దేవుడైన యెహోవాతో అంటున్నాడు. మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారములకు అప్పగించుకున్నప్పుడు ఆయన మన త్రోవలను సరళం చేస్తాడు. ఆయన చిత్త ప్రకారం నడవడానికి ఇష్టపడినప్పుడు ఆయన మనకు ఉపదేశం చేసి మనం నడవలసిన మార్గమును మనకు తెలియజేస్తాడు. నేనే మార్గము, సత్యము, జీవమును, నా ద్వారానే తప్ప ఎవరినూ తండ్రి యొద్దకు రాడు అని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పెను. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును. ఆమేన్.